నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Bharatiya Janata Party B J P Khammam Lok Sabha అభ్యర్థి తాండ్ర వినోద్ రావు విజయాన్ని కాంక్షిస్తూ ఖమ్మంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పర్యటనను విజయవంతం చేయాలి అని కోరుతూ ఖమ్మం రెండో డివిజన్ బీజేపీ అధ్యక్షులు పరిసరమైన రమేష్ ముదిరాజ్ ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించారు. కార్యక్రమాన్ని బీజేపీ అర్బన్ మండల అధ్యక్షులు కుమిలి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఖమ్మంలో తాండ్ర వినోద్రావును లోక్సభ అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలి అని కోరుతూ ఖమ్మం డివిజన్లో ప్రచారాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాజ్నాథ్ సింగ్ పర్యటన విజయవంతం చేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో ఎల్లయ్య, మల్లయ్య, పుల్లయ్య, కుర్రం వినోద్ కుమార్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, జై హింద్, జై భారత్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కుమ్మిడి శ్రీనివాసరావు గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.
జై శ్రీరామ్, జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, తాండ్ర వినోదరావు గారి నాయకత్వం.
శ్రీరామ్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై బీజేపీ, భారత్ మాతా కీ.
జై బీజేపీ, జై. కుమ్మిడి శ్రీనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. గారి నాయకత్వం, వర్ధిల్లాలి. గల్లా సత్యనారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి. తాండ్ర వినోద్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
ఈరోజు ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా తాండ్ర వినోదరావు గారు పదకొండు గంటలకు ఉదయం నామినేషన్ వేయటం జరిగింది. నామినేషన్ అనంతరం సర్దార్ పటేల్ స్టేడియం నుంచి ఇరవై వేల మంది కార్యకర్తలు, బీజేపీ అభిమానులు, హిందూ బంధువులతో ఇప్పుడు భారీ ర్యాలీ తీయబోతా ఉన్నాం. ఖమ్మం పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీల నుంచి బీజేపీ కార్యకర్తలు, కాషాయ దళం భారీ ఎత్తున ఖమ్మం ఆల్రెడీ చేరుకొని ఉన్నాయి. మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా తాండ్ర వినోదరావు గారు ఖమ్మం పార్లమెంటుకి కమలం పువ్వు గుర్తు మీద పోటీ చేస్తున్న సందర్భంగా మరి మేము ఓటర్లని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశం కోసం నరేంద్ర మోడీ గారు అనేక సంస్కరణలను చేపట్టారు. మరి ఒక పదేళ్ల క్రితం రెండు వేల పద్నాలుగుకు ముందు, తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో జరిగినటువంటి గణనీయమైన మార్పుల గురించి మీకు ఒక రెండు ముక్కలు చెప్పాలనుకుంటున్నాను. ఎప్పటి నుంచో సుదీర్ఘంగా స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు భారతదేశంలో అనేకమైనటువంటి నిర్ణయాలను కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని ఒక కొలిక్కి తీసుకురాలేటువంటి అనేక సమస్యల్ని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. దాంట్లో భాగంగానే ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, త్రిపుల్ తలాక్ కానీ ఇటువంటి సాహసోపేత నిర్ణయాలు తీసుకొని నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకి అనేకమైనటువంటి సదుపాయాలను కల్పించడంతో పాటు సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారు. మరి పేద ప్రజల కోసం నరేంద్ర మోడీ గారు నూట యాభై కోట్ల మందికి ఉచితంగా వ్యాక్సిన్లు ఇవ్వటం ఏంది, గరీబ్ కళ్యాణ్ యోజన కింద. మరి కాబట్టి మీ ఓటుకి ఒక విలువ కల్పించాలంటే అది కమలం పువ్వు గుర్తుకి ఓటేసినప్పుడే మీ ఓటుకు ఒక విలువ అనేది పెరుగుతుందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావటంలో మీ అందరి భాగస్వామ్యం ఉండాలని చెప్పి చేతులెత్తి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై. రెండవ డివిజన్ పాండురంగాపురం ఖమ్మం. మా అర్బన్ మండలం కుమిలి శ్రీనివాస్ గారి నాయకత్వంలో, అర్బన్ అధ్యక్షుడి నాయకత్వంలో, ఇటు నేను డివిజన్ అధ్యక్షుడిగా కాంటెస్టెడ్ కార్పొరేటర్ చేసినాను. ఇక్కడ మా ఆధ్వర్యంలో ఈరోజు మన తాండ్ర పాపారావు గారు, తాండ్ర తాండ్ర వినోదరావు గారు ఎంపీ అభ్యర్థిత్వానికి నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్నారు. దానికి ర్యాలీగా ఈ రెండవ డివిజన్ ఖమ్మం పాండురంగాపురం అర్బన్ నుంచి కుమిలి శ్రీనివాసరావు గారు, మేము మా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి తరలి వెళ్ళిపోతున్నందుకు మాకు సంతోషంగా ఉంది.
చెప్పండి.
ఒక అభ్యర్థిని చూసి ఒక మన న్యాయం చేయగల దాన్ని చూసి మూడోసారి అధికారంలో రావాలని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నరేంద్ర మోదీ గారిని మళ్ళీ ప్రభు ప్రధానమంత్రిగా చూడాలంటే కమలం పువ్వు ఓటు గుర్తు ఓటేసి తాండ్ర వినోద్.